యాంగిల్ మార్చుకుని అదే మార్చుకుంటాను సార్.
అదే మార్చుకుంటుంది.
నేను రాంగ్ పెట్టినా ఇప్పుడు రాంగ్ ఎలా ఉంటే అలా వచ్చి 9 యార్డ్స్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ హైట్లో స్క్రీనింగ్ చేసుకుంటా సార్.
ఎలా ఉంటే అలాగే వచ్చేస్తుంది.
ఇందాక మనం పెట్టినప్పుడు మ్యాగ్నెటిక్ పవర్ ద్వారా గురుత్వాకర్షణ ద్వారా హోమ్ పార్ట్ తీసుకోవాలి. ఇక్కడ నేను తిరిగి చేయి పెట్టాను అనుకో సార్, ఇక్కడ దిగదు. దాని హోమ్ ప్లేస్లో డ్యామేజ్ చేసాం. ఇక్కడ ఇప్పుడు మన చాలా మంది మన సార్ కూడా అడిగారు, ఇక్కడ ఎగరేసాం కదా, నెక్స్ట్ టెంట్ వేస్తే ఏం చేస్తున్నాడు అని. టెంట్ వేస్తే ఏం చేశారంటే 100 తీసుకున్నాం సార్. హోమ్ పాయింట్ సేఫ్ జోన్లోకి వచ్చింది. తర్వాత 30 మీటర్స్లోకి వచ్చింది. ఇంకా టెంట్ వేస్తే మనం ఏం చేస్తాం, దాన్ని శాంపుల్ క్యాన్సిల్ చేసుకుని మనం పక్కన తీసి పక్కన పెట్టుకోవాలి. లేదు దాని మీద టెంట్ మీద దిగాలంటే బ్యాటరీ అయిపోతే పర్మిషన్ ఇస్తే ఈ గూగుల్ మ్యాప్లో మనకు హోమ్ పాయింట్ అప్డేట్ అయిపోతుంది సార్. ఈ అప్డేట్ అయితే ఈ హోమ్ పాయింట్ ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే ఇది ఒక 2 KM 4 KM పంపించిన తర్వాత దాని ప్రాబ్లం వల్ల కానీ మన ప్రాబ్లం వల్ల కానీ హోమ్ క్రియేట్ చేస్తుంది. ఫస్ట్ 9 యార్డ్స్ తీసుకుంటాం సార్. తర్వాత సెకండ్ హోమ్ 31, 32 పైకి వెళ్తే 60 పాయింట్లు కూడా వస్తాయి గూగుల్ టెంపర్ మీద. తర్వాత ఇక్కడ 81% ఉంది కదా సార్. ఈ ఆర్సీ ఛార్జింగ్ కెపాసిటీ ఈ హోమ్ పాయింట్ తీసుకోవటం, ఈ బ్యాటరీలు ఇవన్నీ కూడా మనకు ఫస్ట్ స్టెప్. ఎప్పుడైతే డ్రోన్ మనం ఒకసారి పంపించాం ఇవన్నీ చెక్ చేసుకోవాలి సార్. ఒక 2 మినిట్స్ ల్యాబ్స్ అయినా ఇవన్నీ చెక్ చేసుకుంటే మన ప్రాపర్టీ సేఫ్గా మన డ్యూటీ కూడా హోమ్ పాయింట్ అవుట్ తీసుకుంటాం సార్.
మనం ఎక్కడ పెడితే అక్కడే హోమ్ పాయింట్
ఇప్పుడు ఈ రెండు జాయిస్టిక్స్ ఇలా ఈ షేప్లో
సౌండ్ వస్తుంది ఏంటి?
ఇది ఈ సెన్సార్ వస్తుంది సార్,
హైట్ స్లోగా
స్లోగా వెళ్ళిపోతాం. మీకు హైట్ పెరుగుతుంది, డిస్టెన్స్ వచ్చేస్తుంది సార్. హైట్ పంపించండి సార్.
కండునా
కానీ ఓన్లీ సార్ మన రైట్ ఫింగర్ సంబంధం లేదు సార్. ప్రజెంట్ హైట్ పంపించండి సార్. అలా పంపించండి సార్, పర్లేదు. 40, 45 పంపించండి అలాగే. ఇది మనకి దాన్ని చూడాల్సిన లేదు సార్. స్కైలో మనం స్క్రీనింగ్ చేయగా వైర్లు గట్రా చెక్ లేవు కాబట్టి డిస్టెన్స్ చూసుకోవాలి. పంపించండి సార్, ఇంకా పంపించండి, పంపించండి సార్. ఇంకా 40 పంపించండి. మనకి హైట్ 40 పంపించండి.
40.